ఉమ్.
దీనివల్ల మెయిన్ ఏంటంటే సార్, దీంట్లోకి వచ్చిన వాటర్ ఎప్పటికప్పుడు ఇంకిపోతాయి సార్.
ఉమ్.
దానివల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉండదు, మనకి దోమలు బెడద మస్కిటో బ్రీడింగ్ అనేది ఉండదు సార్.
ఉమ్.
దానివల్ల దోమలు పెరగడం అది ఉంటుంది సార్.
ఇప్పుడు ఎంత లోతు పెట్టారు ఇది?
ఇది టూ ఫీట్ పెట్టాం సార్, టూ ఫీట్స్.
టూ ఫీట్ పెట్టారు. ఉమ్.
మనకి ఇది ఏంటంటే సార్, ఇప్పుడు కాస్ట్ ఎఫెక్టివ్ సార్. ఇది మనకి నార్మల్ ట్రైన్ హండ్రెడ్ మీటర్స్కి ఫైవ్ లాక్స్ ఖర్చు అవుతాయి సార్.
ఉమ్. ఉమ్.
ఇది ఓన్లీ మనకి సిక్స్టీ ఫైవ్ థౌజండ్తోనే కంప్లీట్ అవుతుంది సార్.
ఇది ఇట్లనే వదిలిపెడతావా లేకుంటే దీనిపైన కవర్ చేయొచ్చునా?
ఇది ఇంకేం కవర్ చేయడం ఉండదు సార్, ఇది ఇలాగే ఉంటుంది సార్. మనకి హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇది సరిపోతుంది సార్. ఇది ఇది per day hundred meters drain twenty thousand litres వరకు మనకి ఇది ఇంక్యుబేట్ చేసుకుంటుంది సార్.
ఉమ్. నమస్కారం.
ఇది
ఉమ్.
మీరు ఒకవేళ చూస్తానంటే పర్మిషన్ ఇస్తే కనుక నేను డెమోన్స్ట్రేషన్ చూపిస్తాను. దీనికి ఏంటంటే సార్, మనం ఎవ్రీ ఫిఫ్టీ మీటర్స్కి ఒక సోక్ పిట్ కూడా దీంట్లోనే కింద అరేంజ్ చేస్తాం సార్. దానివల్ల ఏంటంటే కింద పోవాలి సార్.
దాని నుంచి కి- మళ్ళా కిందికి పోవడానికి
ఎక్కువ వర్షం పడినప్పుడు కూడా ఇబ్బంది రాకుండా మనకి యాభై మీటర్లకు ఒక సోక్ పిట్ అరేంజ్ చేస్తాం సార్ దీనికి.
యా- యాభై మీటర్లకు ఒక దగ్గర. ఉమ్. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. ఈ ఇల్లు మీదేనా
పెట్టుకుంటాం సార్, పెట్టుకుంటాం సార్.
కట్టుకుంటున్నారు? ఇప్పుడు ఇది కట్టారు, దీనివల్ల మీకు లాభం ఏంటి?
లైన్లో అండర్ గ్రౌండ్ భూమిలో దిగిపోవడానికి సార్, వాటర్ వేస్ట్ అవ్వకుండా
ఉమ్. దీనివల్ల లాభం ఉంటుందా?
సార్. సార్.